ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ది ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవైవ తేదీ ఆదివారం జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజున సంభవించే రాహుగ్రస్త ఖండగ్రాస సూర్యగ్రహణం యొక్క ప్రభావం మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో అని మీకు నేను తెలియజేస్తాను. మకర రాశి వారికి గత డిసెంబర్ నెలలో వ్యయస్థానంలో ఈ గ్రహణం పట్టింది. ఎంత భయంకరమైనటువంటి కష్టాలను మీరు అనుభవించి ఉన్నారో మీరు మీరు ఊహించి ఉండొచ్చు. మూల మూల దాచిన ఉన్నటువంటి ధనం కూడా ఖర్చు అయిపోయింది. ఏ విధమైనటువంటి యోగవంతమైనటువంటి దిశగా కూడా మీరు అడుగులేయలేకపోయారు. దానికి తోడు వ్యయస్థానమందు ఉన్నటువంటి గురుడు వక్రగతిలో జన్మస్థానంలోకి రావడం, కొంత జన్మమందు శనైశ్వరుడు ఇప్పుడు సువర్ణమూర్తిగా ఉపయుక్తంగా ఉన్నప్పటికీ కూడా కాలసర్పయోగంలో ఇరుక్కుని గత కొద్ది రోజులుగా కొద్ది నెలలుగా మీ యొక్క అభివృద్ధి ఆగిపోయిందని చెప్పాలి. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి మకర రాశి వారికి ఈ సూర్యగ్రహణం చాలా అనుకూలిస్తుంది. చాలా యోగదాయకమైనటువంటి స్థానంలో, ఆరవ స్థానంలో యోగదాయకమైనటువంటి స్థానంలో ఈ యొక్క సూర్యగ్రహణం సంభవించడం మీకు అనుకూలమైనటువంటి దిశగా అడుగులు పడతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు, ఆరవ స్థానం మీకు ఆరవ స్థానం రోగస్థానం, శత్రుస్థానం, ఇవన్నీ కూడా పటాపంచలు అవుతాయి. దేహాన్ని ఆవహించి ఉన్నటువంటి కర్మలన్నీ కూడా తొలగించుకునే, కాలికి బురదంటుకుంది, కడుక్కుంటే ఏ విధంగా పోతుందో ఆ విధంగా మన్ని ఆవహించి ఉన్నటువంటి భయంకరమైనటువంటి కష్టాలని, ఆవహించి ఉన్నటువంటి కర్మలని తొలగించుకోవడానికి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఎంతో మీకు ఉపయుక్తం అవుతుంది. అంతేకాకుండా చాలా మంచి సమయంలో మంచిగా మీకు గ్రహణం మంచి స్థానంలో పడుతుంది కాబట్టి భారతదేశానికి మీరు ఎంతో సేవ చేస్తారు. సేవ చేసేటువంటి అవకాశం మీకు కలిగింది. మీరు చేసేటువంటి, మీరు జపించేటువంటి ప్రతి మంత్రము యొక్క ప్రభావం కూడా దేశానికి ఎంతో రక్షింపబడుతుంది. కాబట్టి గ్రహణ సమయాన్ని నాకు అనుకూలంగానే ఉంది, నేనేం చేయకపోయినా పర్వాలేదు అని మీరు వృధా చేయకుండా గ్రహణం పట్టినటువంటి సమయం అంతా కూడా చక్కగా గ్రహణం పట్టగానే తలస్నానం చేసి మీకు అనుకూలమైనటువంటి మంచి బట్టలను కట్టుకుని అనుకూలమైనటువంటి ఆసనం వేసుకుని కూర్చుని మీకు ఆయుస్థానానికి అధిపతి, ఎనిమిదవ స్థానానికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడికి గ్రహణం పడుతోంది. అది మీకు పాపస్థానాధిపతి ఆరవ స్థానంలో ఉండడం మంచిది, ఇబ్బంది కాదు. కానీ ఇప్పుడు ఈ దేశాన్ని ఆవహించి ఉన్నటువంటి భయంకరమైనటువంటి వ్యాధి వ్యాధి కారకమైనటువంటి క్రిమి, ఈ కరోనా క్రిమి నాశనం అవ్వాలి, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో దేశం రక్షింపబడాలి, నా కుటుంబము నేను అందరూ కూడా రక్షింపబడాలి అనేటువంటి మంచి దృఢ సంకల్పంతో చక్కగా ఈ గ్రహణ సమయంలో మీరు సంకల్పం చెప్పుకుని ఎన్ని వందల సార్లు మీరు సూర్య భగవానుడికి ఇష్ట అత్యంత ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి, సూర్య కవచాన్ని చదవండి, సూర్యాష్టోత్రాన్ని చదవండి, విష్ణు సహస్రనామం చేయండి. మీ రాశిలోనే శ్రవణ నక్షత్రం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం కూడా ఉంది. ఈ కరోనా ప్రభావంతో గుడి కూడా మూసి మన స్వామి దర్శనాలు లేకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నాం. అవన్నీ కూడా ఆయన యొక్క సుదర్శన శక్తి ఈ యొక్క భూమండలం అంతా కూడా వ్యాపించాలి. ఆవహించి ఉన్నట్టు స్వామి యొక్క అను ఆ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహంతో, ఆ యొక్క సుదర్శన చక్రం యొక్క అనుగ్రహంతో ఈ ప్రపంచమంతా కూడా రక్షింపబడాలి. మీ రాశిలోనే ఉన్నారు. శ్రవణ నక్షత్రానికి అధిపతి వెంకటేశ్వర స్వామి వారి మహావిష్ణువు మీ రాశికి అధిపతి, శ్రవణ మకర రాశిలోనే ఉన్నారు. కాబట్టి మీరు చేసేటువంటి మంత్ర జపం ఆ గ్రహణ సమయంలో మీరు రక్షింపబడమే కాకుండా భారతదేశమంతా కూడా రక్షింపబడుతుంది. మంచి సమయంలో మంచి నోటిలో మీ నోట్లోండి వచ్చేటువంటి ప్రతి వాక్కు కూడా ప్రభంజనమై ఈ యొక్క దేశాన్ని రక్షింపబడమే కాకుండా, మీరు రక్షించడమే కాకుండా, మీ ఆరోగ్యమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని కూడా మీరు రక్షింపబడడానికి మీరు ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొనడానికి మీకు ఉపయో కృతార్థులవ్వాలి. ఇప్పుడే నిశ్చయంగా మీరు నేను ఈ గ్రహణ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటానని చెప్పేసి సంకల్పం తీసుకుని భక్తి శ్రద్ధలతో దేశ మీ యొక్క ప్రాంతాన్ని ఏ సమయంలో పడుతోందో తెలుసుకుని దేశకాలమాన పరిస్థితుల సంకల్పం చెప్పుకుని చక్కగా మమ భారతదేశ ఆవహిత కరోనా రక్కసి వెళ్ళిపోవాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకుని నే మాం నేను రక్షింపబడాలి, నా దేశం రక్షింపబడాలి, నా కుటుంబం రక్షింపబడాలి అని చెప్పేసి మంచి సంకల్పంతో చేయండి. వజ్ర సంకల్పంతో ఆ యొక్క వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు అందరికీ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్రహణ ప్రభావం మీరు అనుకూలంగా మలుచుకోవడమే కాకుండా ఒక ఒక ఇంట్లో మంచి లైట్ వేసాం అనుకోండి, ఒక గుమ్మంలో లైట్ వేసాం, ఆ వెలుతురు మీ మీద పడడమే కాకుండా పక్క పక్కన కూడా వెలుగు చూపిస్తుంది. ఆ విధంగా అనుకూలమైనటువంటి స్థితిలో మీరు చేస్తున్నారు కాబట్టి మీరు పొందడమే కాకుండా అందరికీ కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనుకూలంగా మారుతుంది. కాబట్టి మీరు కృతార్థులయ్యి ఈ యొక్క ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త.